హలో, అందరూ బాగున్నారా? ఎవరా అని చూస్తున్నారా? నేనండి మీ వినాయకుణ్ణి. రేపు నా చవితి కదా. చవితి కోసం అందరూ భారీ ఎత్తుల్లో ఏర్పాట్లు చేసే ఉంటారు. నా విగ్రహాలు ఎంత వెరైటీగా ఉండాలా అని ట్రై చేస్తూనే ఉంటారు. మీరు ఎలా చేసినా అందులో నేను ఉంటాను. కొంతమంది 3 రోజులు, కొంతమంది 5 రోజులు, కొంతమంది 9 రోజులు నన్ను కొలుస్తున్నారు. నా విగ్రహాలు మట్టితోనే ఎక్కువగా అందరికీ చెయ్యమని ప్రచారం చేస్తున్నారు. అది బాగానే ఉంది. కానీ 9 రోజులు నా ఉత్సవాలు పేరు చెప్పి నా ముందు పిచ్చి పాటలు, డిస్కో డ్యాన్సులు, కుప్పిగంతులు వేస్తుంటే చూసి నాకు మండుతుంది, భయం వేస్తుంది. ఎలుక వాహనం ఎక్కి పారిపోవాలనిపిస్తుంది. ఒక్కోసారి వెళ్ళిపోతున్నాను కూడా. అది మీకు తెలియట్లేదు. నేనున్నాననే భ్రమలో ఇష్టం వచ్చిన పనులన్నీ చేస్తున్నారు. నాకు కోపం వచ్చి ఉగ్రరూపం చూపిద్దామనుకుంటున్నాను. కానీ మరలా ఇది మీ తప్పు కాదని, కలి ప్రభావం అని సరిపెట్టుకుంటున్నాను. నాకు మీ మీద కోపం రావట్లేదు. కానీ ఇవన్నీ చూస్తుంటే విసుగు చెంది మరలా రావాలనిపించడం లేదు. ఇకనైనా మారండి, భక్తి పాటలు వెయ్యండి, లేకుంటే వేద మంత్రాలైనా పెట్టండి. మీ అందరినీ అనుగ్రహిస్తాను. భక్తిభావంతో ఈ 9 రోజులు పూజలు చేసుకోండి. లేదు మాకు ఇదే అలవాటైందంటారా, ఇక మీ ఇష్టం. నేను చెప్పవలసింది చెప్పాను. నా చవితికి భూలోకానికి ఎగిరి గంతులేసుకుంటూ రావాలనిపించాలి. మట్టి విగ్రహాల ప్రచారం ఎలా చేస్తున్నారో అలాగే పిచ్చి పిచ్చి పాటలు అది వేయకుండా భక్తి పాటలు వేసుకునేలాగా ప్రచారం కూడా చెయ్యండి. ఇక ఉంటా మరి, బాయ్ బాయ్.